డబల్ కలర్తో ఎలా వేయాలో చూపించేస్తానండి. ఇలా చిన్నగా సింపుల్ హ్యాండ్ తీసుకోండి. అంటే ఇది షార్ట్ తీసుకుంటే ఇంకా ఎక్స్ట్రా మనము వేరే క్లాత్ యాడ్ చేస్తాము. అయితే ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత వెడల్పు ఎంత ఎలా కట్ చేశాను అనేది చూపిస్తానండి. హ్యాండ్ కోసం నేను ఎల్లో కలర్ క్లాత్ తీసుకున్నాను. కింద అయితే గ్రీన్ కలర్ క్లాత్ యూజ్ చేస్తాను. 4 ఇంచులు తీసుకున్నాను పొడవు వచ్చేసి, వెడల్పు వచ్చేసి 9 ఇంచులు తీసుకున్నాను. యాక్చువల్గా అయితే 7 ఉంది లూజు. 9.5 ఇంచులు ఆర్మ్ హోల్ రౌండ్ అండి. 3 ఇంచులు ఇట్లా పైకి కట్ చేసుకోండి. కట్ చేసుకుని ఇట్లా లోతు తీసుకుని హ్యాండ్ అయితే రెడీ చేసుకోండి. దీనికోసం నేను లైనింగ్ కూడా యూజ్ చేస్తున్నాను. Lining main fabric same hand కొలతలతో కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా క్యాన్వాస్ పేపర్ తీసుకొని ఇది 2 ఇంచులు వెడల్పు ఉండే విధంగా చూసుకోండి. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత పొడవు ఉంటే సరిపోతుంది. 2 ఇంచులకి పైన ఒక అర ఇంచు, కింద ఒక అర ఇంచు మార్క్ చేసుకోండి. ఓకేనా? మధ్యలో 1 ఇంచు మనకి మిగిలాలి. ఇలా బార్గా మార్క్ చేసుకోండి. గీతాలుగా పెన్నుతో మార్క్ చేసేసుకోండి. చాలా ఈజీగా వస్తుందండి. కంపల్సరీ ఒక్కసారి దృష్టి పెట్టి చూడండి, చాలా ఈజీగా అయినా వస్తుంది మీకు. నేను ఇలా అంటే కర్వ్ షేప్ తిరగడానికి అని చెప్పి నేను ఇలా చిన్న గంట ఒకటి తీసుకున్నాను, చిన్న స్పూన్ లాంటిది. ఇలా రౌండ్గా ఉండే వాటర్ బాటిల్ మూతైనా తీసుకోవచ్చు మీరు. ఇలా తీసుకుని ఖర్చు కోసం ముందు 1.5 ఇంచులు 2 ఇంచుల దాకా వదిలిపెట్టుకోండి. తర్వాత అక్కడి నుంచి ఇలా ఇదిగో చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకోండి. అటు చివరన ఇటు చివరన 2 ఇంచులు వదులుకున్నాను నేను, ఎందుకంటే అది కుట్లలోకి వెళ్ళిపోతుంది కాబట్టి. ఓకే, ఇలా మార్క్ చేసుకున్న దాన్ని హ్యాండ్ రాంగ్ సైడ్ పెట్టుకోండి. మనం తిరిగేస్తే మంచి వైపు రావాలి. ఓకే, హ్యాండ్ రాంగ్ సైడ్ పెట్టుకున్నాను నేను ఇప్పుడు. కింద లైనింగ్ కూడా అలాగే ఉందండి. చూడండి, దాని మీద క్యాన్వాస్ పేపర్ పెట్టాను. జస్ట్ మీరు ఐరన్ అయినా చేసుకోవచ్చండి, లేదంటే ఒక కుట్టు అయినా వేసేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే ఏం వేయట్లేదు, జస్ట్ అలా చూపించేస్తున్నాను మీకు. అంటే ఐరన్ బాక్స్ లేని వాళ్ళు కూడా ఇది చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇలా బార్కి కుట్టు వేసుకుని ఇలా చిన్నగా ఇట్లా కర్వ్ షేప్ తీసుకోవాలండి. రౌండ్గా రౌండ్ మనం ఎలా అయితే పెన్నుతో గీసామో అలా దాని మీదే కుట్టు పడేలాగా చూడండి. నిదానంగా ట్రై చేయండి, కంపల్సరీ వస్తుంది. సూపర్గా వస్తుందండి హ్యాండ్ అయితే. చూసిన వాళ్ళు ఎక్కడ కుట్టించుకున్నారు, మీరే కుట్టారా అని అడగాలి. ఓకేనా? అంత బ్యూటిఫుల్గా ఉంటుంది హ్యాండ్ అయితే. అలా చూడండి, నేను చాలా చిన్నగా చూపిస్తున్నాను. ఇలా రౌండ్ షేపు దాని మీదే రావాలి. ఓకే, ఒక 3 2 కుట్టి చూపిస్తానండి నేను. తర్వాత వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నేను లాగిచ్చేస్తాను. ఇలా చిన్నగా కుట్టుకోవాలి.
ఏముందండి, డిజైనర్ హ్యాండ్స్కి ఈ రోజుల్లో 200-300 ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. కాబట్టి ఇది డబల్ లేయర్ హ్యాండ్ అంటే ఆల్రెడీ మనం కట్ వర్క్ చేసి మళ్ళీ దీనికి ఇంకో క్లాత్ వేస్తాం కాబట్టి మనం ఆల్రెడీ 200 ఈజీగా కట్ వర్క్ బ్లౌజ్కి తీసుకోవచ్చు. ఓకేనా? ఇలా అయితే ట్రై చేయండి, ఎక్కువ మనీ అయితే ఎర్న్ చేయండి. ఇలా వేసిన తర్వాత కట్ చేసుకోవాలండి కింద అంచు భాగము. ఇలా చూడండి, కొంచెం అంటే జస్ట్ ఒక పావించు వదిలిపెట్టుకొని ఇలా దాని వెంటే ఆ రౌండ్ తిరిగినాయి కదా, ఆ కర్వ్ షేప్ తిరిగిన దాని పక్కనే ఇలా ఒక పావించు గ్యాప్ ఉంచి మిగతాదంతా కట్ చేస్తున్నాను. ఎందుకంటే మనం తిప్పినప్పుడు ఎక్కువ క్లాత్ ఉంటే కర్వ్ షేప్ అనేది మనకి నీట్గా ఉండదండి. అందుకని నేను మిగిలిన క్లాత్ అంతా ఇలా కట్ చేసుకుంటున్నాను. ఓకేనా? సింపుల్గా అయిపోతుందండి, ఈజీగా అయిపోతుంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఏంటంటే చిన్న చిన్నగా కట్ పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ కార్నర్స్ దగ్గర ఈ మూలల్లో తిరగడానికి మనకు వీలుగా కట్ పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్, మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా తిప్పాలి. ఇలా ఇలా వేలుతో లోపలికంటే చాలా మంచిగా షేప్ అయితే వస్తుంది. ఇలా లోపలికి అనేసి చేత్తో ట్యాప్ చేయండి, సాఫ్ట్గా అయిపోతుంది, మంచిగా వస్తుంది. ఇవేమన్నా హెచ్చు తగ్గులు ఏమన్నా వస్తే కనుక ఏదన్నా కడ్డీ లేకపోతే పెన్ను ఇలా తీసుకొని ఇలా సమానంగా చేసుకుంటే నీట్గా వస్తుంది కర్వ్ షేప్ అయితే. ఓకేనా? చాలా బాగా వచ్చింది కదా. దీనికి ఇలా వైట్ది కనిపిస్తుంది క్యాన్వాస్ పేపర్, అది కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఇదైతే టాప్, ఎల్లో కలర్ టాప్కి గ్రీన్ ప్యాంట్ కలర్ నేనైతే యాడ్ చేస్తున్నాను. పొడవు వచ్చేసి నేను 14.5 ఇంచులు తీసుకున్నానండి, ఎందుకంటే హ్యాండ్ లూజ్ని బట్టి మనము పొడవు తీసుకోవాలి. వెడల్పు వచ్చేసి 5 ఇంచులు తీసుకున్నాను. 5 ఇంచులు ఎవరికైనా సరిపోతుందండి, నీట్గా ఉంటుంది హ్యాండ్ చూడటానికి. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసుకుని దాన్ని మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న హ్యాండ్ దాని మీద పెట్టాలి. ఓకే, పెట్టేసి చూస్తున్నారు కదా, ఈ కర్వ్ షేప్ దాని మీదే కుడుతున్నాను నేను. జస్ట్ ఒక కుట్టు, బార్ కుట్టు అంతే, మీరేం టెన్షన్ పడొద్దు. ఇలా కుట్టుకుంటూ వచ్చేయటమే బార్కి. మీరు ఇలా తప్పిపోకుండా కుట్టలేము అనుకుంటే కనుక ఒక మార్జిన్ వేసుకుని అయినా కుట్టుకోవచ్చు దాని మీదే. ఓకేనా?
చాలా సింపుల్గా ఈజీగా హ్యాండ్ అయితే రెడీ అయిపోతుందండి. బ్యూటిఫుల్గా ఉంటుంది. వేసుకుంటే కనుక ఎవరు కుట్టారని అడగాల్సిందే. ఇది ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేస్తున్నాను నేను. హ్యాండ్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. తెలియని వాళ్ళకి, కొత్త వాళ్ళకి లైక్ చేస్తే షేర్ అవుతుంది. ఓకేనా? వీడియో కనుక నాకు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. చూడండి ఎంత బాగుందో. అదే మనము పైన అంటే షోల్డర్ దగ్గర కన్నా పెట్టుకుంటే హ్యాండ్ సూపర్గా ఉంటుందండి. ట్రై చేయండి మీరు కూడా.
Cut work with potli buttons అండి. రెండు కలిపి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాము. రెండు మోడల్స్ ఒకే హ్యాండ్లో. ఇదేంటంటే శారీస్కి మనకి వస్తుంది కదా స్పాంజ్, శారీస్ మధ్యలో పెట్టి ఫోల్డ్ చేస్తారు కదా, ఆ స్పాంజ్ అండి. ఆ స్పాంజ్ యూజ్ చేసి మనం ఇలా పోట్లీ బటన్స్ రెడీ చేసుకోవచ్చు అండి. నేను దీనికోసం ఇలా ఈ విధంగా పోట్లీ బటన్స్ అయితే రెడీ చేసుకుంటున్నాను.
ఓకే, ఈ విధంగా గోల్డ్ కలర్ పోట్లీ బటన్స్ అనేది 5 are 6 వరకు తీసుకోండి. పోట్లీ బటన్స్కి మనకి థర్మాకోల్ బాల్స్ అవసరం లేదండి, దీంతో కూడా మనం చేసేయచ్చు. ఇంకా ముందు ముందు డబల్ కలర్ పోట్లీ బటన్స్ ఎలా తయారు చేసుకోవాలో కూడా మన వీడియోస్లో వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. హ్యాండ్ పొడవు వచ్చేసి 7.5, ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి 11 ఇంచులు. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 10.25. ఓకే, ఈ విధంగా హ్యాండ్ రెడీ చేసుకుని మధ్యలోకి కట్ చేసుకుని పెట్టుకోవాలండి. నేను ముందుగానే కట్ చేసి పెట్టాను. ఓకే, ఈ విధంగా కట్ చేసుకున్న హ్యాండ్ ఒక భాగంకి ఒక హాఫ్ ఇంచు గ్యాప్ ఇచ్చి ఇలా పోట్లీ బటన్స్ స్టిచ్ చేసుకోవాలి. ఓకే, హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా లోపలికి ఉండాలి. ఓకే, ఈ విధంగా ఒకదాని పక్కనే ఒకటి పోట్లీ బటన్ పెట్టేసి స్టిచ్ చేసుకోండి. దీనికోసం అయితే మనము ఏ సింగిల్ పాదము యూజ్ చేయట్లేదండి, డబుల్ పాదంతోనే నేను స్టిచ్ చేస్తున్నాను. మీరు చూస్తున్నారు కదా, మీరు చిన్నగా అబ్జర్వ్ చేసి స్లోగా స్టిచ్ చేసుకున్నట్లయితే నీట్గా వస్తుందండి ఫినిషింగ్ అయితే. ఈ విధంగా ఒకదాని పక్కన ఒకటి పెట్టేసుకుని స్టిచ్ వేసుకోవాలి. నేనైతే జస్ట్ ఇక్కడ చెంకి వర్క్ వచ్చింది కదా, అక్కడ వరకే స్టిచ్ చేస్తాను పోట్లీ బటన్స్. ఎందుకంటే మనము కింద కట్ వర్క్ హ్యాండ్ వేసుకుంటాం కాబట్టి. ఓకే, కట్ వర్క్ డిజైన్ వచ్చేసి కింద స్టిచ్ చేసుకుంటాం ప్లెయిన్ క్లాత్ మీద కాబట్టి నేను వేయట్లేదు. ఓకే, ఈ విధంగా హాఫ్ ఇంచు లోపలికి మడుచుకుని రెండో పార్ట్ తీసుకొచ్చి ఈ విధంగా పోట్లీ బటన్స్ మీద మనం స్టిచ్ వేసిన స్టిచ్ కనిపించకుండా మనం పోట్లీ బటన్స్ మీద స్టిచ్ వేయాలి. జాగ్రత్తగా వేయండి, పాదం ఎత్తి స్టిచ్ వేయండి. ఒకవేళ మీకు రాకపోతే ఇలా చేతితో పాదం పట్టుకుని స్టిచ్ వేయండి. ఓకే, ఒకటికి 2 సార్లు ట్రై చేయండి, కంపల్సరీ వస్తుంది. రాకపోయినట్లయితే నాకు వీడియోలో కామెంట్ చేయండి, నేను ఈజీ ప్రాసెస్ ఏమైనా ఉంటే నేను చెప్తాను మీకు. ఓకే, ఈ విధంగా వేసుకున్న తర్వాత కింద అయితే మనము కట్ వర్క్ డిజైన్ ఎలా వేయాలో చూపిస్తాను. ఈజీ అండ్ చాలా సింపుల్ ప్రాసెస్. ఓకే, ఈ విధంగా లైనింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉంటే అంత తీసుకోవాలండి. ఇది 4 ఇంచెస్ వరకు తీసుకున్నాను క్లాత్ వచ్చేసి. 2 ఇంచులు నేను ఖర్చుల కోసం వదిలిపెట్టుకున్నాను. ఓకే, ఈ విధంగా తీసుకున్న తర్వాత క్యాన్వాస్ పేపర్ కూడా సేమ్ ఇదే విధంగా 2 ఇంచులు వెడల్పు తీసుకోవాలి. లూజ్ అనేది హ్యాండ్ ఎంత లూజు ఉంటే అంత తీసుకోవాలి. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసేసుకుందాం. క్యాన్వాస్ పేపర్ లేకపోతే కనుక డబల్ లైనింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఓకే, ఇప్పుడు నేను క్యాన్వాస్ పేపర్ తీసుకున్నాను కదా, అదే ప్లేస్లో మీరు డబల్ లైనింగ్ తీసుకోండి. అంటే వేరే క్లాత్ లైనింగ్ ముక్క ఒకటి తీసుకోండి, సరిపోతుంది. ఓకే, ఈ విధంగా ఖర్చుల కోసం నేను 2 ఇంచులు ముందుగా మార్క్ చేస్తున్నాను.
ఇలా మార్క్ చేసుకున్న తర్వాత దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేయండి. మధ్యలో కంటే మన ఖర్చు దగ్గరికి ఇలా మధ్యలోకి ఒకసారి మడతేసుకుని మళ్ళీ దాన్ని ఖర్చు దగ్గరికి మడతేసుకోవాలి. మళ్ళీ దాన్ని ఇంకో మడత వేసుకోవాలి. ఓకే, ఈ విధంగా సరిపోతుందండి. ఇలా 3 మడతలు వేసుకుంటే సరిపోతుంది. దీనిలోనే మనము మిడిల్లోకి ఒక మార్జిన్ వేసుకోవాలి. మిడిల్లోకి ఒక గీత గీసేసుకోండి. ఇప్పుడు మనకి రౌండ్ షేప్ ఎలా తీసుకోవాలి, కర్వ్ షేప్ అనేది ఎలా తీసుకోవాలి అనేది సందేహం అండి చాలామందికి. మన దగ్గర ఏం అవసరం లేదండి. పాన్స్ పౌడర్ డబ్బా ఉంటుంది కదా, పౌడర్ టిన్, అది యూజ్ చేసి మనం ఇలా రౌండ్ షేప్ అయితే తీసుకోవచ్చు. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. మనం దానికోసం దీనికోసం మూతల కోసం ఎతకవసరం లేదు. పౌడర్ డబ్బా అందరి ఇళ్లలో ఉంటుంది కదండి, అది యూజ్ చేసి ఇలా రౌండ్ షేప్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా రౌండ్ షేప్ని కట్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ రౌండ్ కట్ చేశాను కదా, ఇక్కడ ఈ విధంగా కోన్ షేప్లో కొన వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. ఓకే, ఇది తీసేద్దాం. ఇప్పుడు ఓపెన్ చేస్తాను చూడండి కట్ వర్క్ ఏ విధంగా వస్తుందో. ఓకే, ఇప్పుడైతే మనం లైనింగ్కి ఎలా అటాచ్ చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే లైనింగ్కి ఒకవైపు అంచు స్టిచ్ చేసుకోవాలి. ఇలా అంచు స్టిచ్ చేసుకున్న తర్వాత క్యాన్వాస్ పేపర్ తీసుకొచ్చి లైనింగ్ మీద ప్లేస్ చేయాలి. ప్లేస్ చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసుకుంటే ఏంటంటే మనకు కదిలిపోకుండా ఉంటుంది, కుట్టుకునేటప్పుడు స్టిక్ అయిపోతుంది కదా, దానికి అంటుకుపోతుంది కదా, దానివల్ల. ఓకే, ఇలా అంటించేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మీద అంటే హ్యాండ్ మీద పెట్టేసి మనకి కర్వ్ షేప్స్ మనం స్టిచ్ చేసుకోవాలి. జరిగిపోకుండా ఉండటం కోసం మనము గుండు పిన్నులు పెట్టుకుంటున్నాము. 3 గుండు పిన్నులు, అటు సైడు ఇటు సైడు మధ్యలో ఒకటి. ఓకే, ఈ విధంగా పెట్టేసుకుని పిన్నేస్లు ఉన్నా పర్లేదండి, పెట్టుకోవచ్చు. ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా స్టిచ్ చేయండి, మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కట్ వర్క్ అనేది పెద్ద బ్రహ్మ విద్యం కాదండి, ఇది చాలా ఈజీ అండ్ చాలా సింపుల్ మెథడ్ అండి ఇదైతే. ఇలా జస్ట్ ఇలా పాదం ఎత్తుకుంటూ స్టిచ్ చేయండి, మీకు వస్తుంది. ఓకే, మనము ఈ చేతిని అంటే లెఫ్ట్ హ్యాండ్ని ఆడిస్తూ ఉండాలి ఊరిక. అంటే మనము హ్యాండ్ ఎటు తిరిగితే అటు హ్యాండ్తో మనము జరుపుకుంటూ ఉండాలి క్లాత్ని. ఓకే, ఆ విధంగా ట్రై చేయండి. ఒకసారి వేస్ట్ క్లాత్ మీద ట్రై చేయండి, వస్తుంది. ఒకవేళ రాని పక్షంలో మీరు 1కి 2 సార్లు చూడండి, కంపల్సరీ వచ్చిద్ది. ట్రై చేయండి వేస్ట్ క్లాత్ మీద. ఓకే, తర్వాత ఒక 3 టైమ్స్ ట్రై చేసిన తర్వాత 4th time మీకే వచ్చేస్తుందండి. ఇలా చేయకూడదు, మనం ఏ మిస్టేక్ చేసామో అది చేయకూడదని మీకే అర్థమవుతుంది. ఓకే, ఈ విధంగా చిన్న చిన్న కట్స్ పెట్టుకోండి. మధ్యలో కట్స్ పెట్టుకున్న తర్వాత ఖర్చు ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే ఒక పావించు ఖర్చు ఉంచి మిగతాదంతా కట్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేత్తో ఇలా నొక్కితే చాలండి, బయటకు వచ్చేస్తుంది కట్ వర్క్ డిజైన్ అనేది. అంతేనండి, చాలా సింపుల్ అండి, చాలా సింపుల్ అండ్ ఈజీ, యూనిక్, ఫాస్ట్గా రెడీ అయిపోయే కట్ వర్క్ డిజైన్ మనకి రెడీ అవుతుంది. ఈ విధంగా రెడీ చేసుకున్న హ్యాండ్కి కొంచెం అటు ఇటు షేప్ అవుట్ చేసేసి ఇలా తీసేద్దాము. హ్యాండ్ అయితే ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఒక్క లైక్ అయితే ఇవ్వండి, వేరే వాళ్ళకి షేర్ అవుతుంది వీడియో.